మాకు చాలా ఆనందంగా ఉంది. సో మేము డిఎస్సిలో సోషల్ స్టడీస్ లో 47 ర్యాంక్ తో సెలెక్ట్ అయ్యాము. సో మాతో పాటు మా ఫ్రెండ్స్ వీళ్ళు కూడా, ఇతను సోషల్ సెలెక్ట్ అయ్యాడు, ఇతను సోషల్ సెలెక్ట్ అయ్యాడు, ఇతను బయాలజీ సెలెక్ట్ అయ్యాడు. సో మేమందరూ కూడా
సార్, డిఎస్సిలో సక్సెస్ కావడానికి ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తారు?
ఇంచుమించుగా 1 ఇయర్ నుంచి మేము ఆగకుండా ప్రిపేర్ అవడం మొదలుపెట్టాం. సో లోకేష్ గారు అనౌన్స్ చేసినప్పటి నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నాం.
సార్,
అందువల్ల ఈజీగా జాబ్ కొట్టగలిగాం.
రాష్ట్రంలో ప్రభుత్వం మారగానే డిఎస్సి వస్తుందని ఊహించారా సార్?
ఎస్, ఊహించాం. ఎందుకంటే ఆల్రెడీ సీఎం గారు ముందే అనౌన్స్ చేశారు. సో మేనిఫెస్టోలో ప్రకటించారు. తర్వాత ఎన్నికల ప్రచారంలో కూడా అతను డిఎస్సి అనౌన్స్ చేస్తామని చెప్పారు కాబట్టి సో మేము అందరూ కూడా అప్పటి నుంచే ప్రిపరేషన్ మొదలు పెట్టాం. సీఎం గారి మీద నమ్మకంతో సో మేము ఆ ప్రిపరేషన్ కొనసాగించాం. అదే నమ్మకంతో డిఎస్సి ఇవ్వడం, ఎగ్జామ్ పెట్టడం, 45 డేస్లో ఎగ్జామ్ పెట్టి రిజల్ట్ ఇవ్వడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. సో మేము సెలెక్ట్ అయినందుకు సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పనితీరు?
సో నారా లోకేష్ గారు అతను అన్నట్టుగా సో ఏదైతే 45 డేస్ లో ఎగ్జామ్ పెడతానన్నారో అదే విధంగా 45 డేస్ లో ఎగ్జామ్ పెట్టడమే కాకుండా రిజల్ట్ ఇచ్చి, రిజల్ట్ తో పాటు ఈ రోజు ఇంత పెద్ద మీటింగ్ పెట్టి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇక్కడ ఇవ్వడానికి నిర్ణయించినందుకు లోకేష్ గారి యొక్క పనితీరుని మేము